అందరికి నమస్కారం ఈ రోజు గోదావరిఖని రామకొండ కమిషనరేట్ లో ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఎలక్షన్ స్టార్ట్ అయిపోయింది దాంట్లో భాగంగా మనకు సెంట్రల్ పార్లమెంటరీ సిఆర్పి వచ్చింది ఇక్కడికి గోదావరి కి మొత్తం ఈ మన పెద్దపల్లి పార్లమెంటరీ కన్స్టర్ సంబంధించి మంచి ఒక కంపెనీ వచ్చింది గోదావరికని సంబంధించి ఒక కంపెనీ వచ్చింది గోదార్ఖ్ లో మనకు సెన్సిటివ్ ఏరియాస్ లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ తర్వాత మెజారిటీ ఎక్కువగా ఒక పోలింగ్ లొకేషన్స్ లో ఎక్కువగా ఓటర్స్ ఉన్న లొకేషన్స్ తర్వాత ఇంకా ఏదైనా ఏ డిస్టర్బెన్సెస్ ఉన్న ప్లేసెస్ కవర్ చేసుకుంటూ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ ని స్టార్ట్ చేయబోతున్నాము నిన్న అక్కడ మంచిర్యాల్లో ఫ్లాగ్ మార్చ్ బాగా సక్సెస్ఫుల్ గా జరిగింది ఎలక్షన్ ని చాలా పీస్ఫుల్ గా పగడబందిగా ఏ మాత్రం డిస్టర్బెన్సెస్ లేకుండా తీసుకోవడానికి ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటున్నాము దాంట్లో భాగంగానే ఈరోజు కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ పబ్లిక్ కి పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది అన్ని ఫోర్స్ మా ఫోర్స్ రెడీగా ఉంది ఆల్ ప్రిపేర్డ్ ఫ్రీ అండ్ ఫేర్ అండ్ పీస్ఫుల్ ఎలక్షన్ చేయడానికి మేము ఒక ప్రయత్నంలో భాగంగా ఇది చేస్తున్నాము ఈ రోజు అసిస్టెంట్ కమాండెంట్ గారు ఉన్నారు మన బెటాలియన్ నుంచి మనకు ఇక్కడ ఒక కంపెనీ మొత్తం వచ్చింది ఆ కంపెనీ మొత్తం ఇక్కడ నేను వ్యాక్వాన్ చేయబోతున్నాను దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఈ పోరాన్ని ఏరియా మొత్తం ప్రవర్తిస్తాను థ్యాంక్ యూ